అయితే వసుమతి యోగం కనుక ఎవరికైనా స్పోర్ట్స్ పీపుల్కి ఉంది, అక్కడ పాపగ్రహాలు ఉన్నాయి, వాళ్ళని తిరిగి వాళ్ళు తిరిగి చూడాల్సిన పని ఉండదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చిన్నప్పటి నుంచే స్పోర్ట్స్లో బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఇప్పుడు ఒక సచిన్ సచిన్ టెండూల్కర్, ఒక ధోని, లేకపోతే మనకి క్రికెటర్స్లో మనకి ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ ఉన్నారు వాళ్ళు, లేకపోతే ఒక పిటి ఉష, లేకపోతే కొంతమంది ఉన్నారు మనకి క్రీడాకారుల్లో లేడీస్ కూడా, వాళ్ళందరికీ కూడా వసుమతి యోగం బలంగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 ఓకే.
క్రీడా యోగాల్లో బాగా రాణించాలంటే వసుమతి యోగం ఉండి పాపగ్రహాలు ఈ వసుమతి యోగంలో మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో ఉండడం కానీ, లేకపోతే మూడు ఆరు స్థానాలు ఆ పోర్ట్ఫోలియోస్ పాపగ్రహాలకి రావడం కానీ జరిగితే వీళ్ళు స్పోర్ట్స్లో బాగా రాణిస్తారు, కాంపిటీషన్లో బాగా రాణిస్తారు.
ఓకే.
పాపగ్రహాలు ఉన్నాయి, మనం ఏం భయపడాల్సిన పని లేదు ఆ పిల్లల గురించి, వాడే కొట్టుకొచ్చేస్తాడు అంటారు. అంటే ఏమిటి, వాడు ఏదైనా ఎలాంటి సిచ్యువేషన్ అయినా వాళ్ళకి అనుకూలంగా ఉండేలా మార్చేసుకోగలరు.
హ్మ్.
స్పోర్ట్స్లో అదే కదా, ఒక ఫుట్బాల్ ప్లేయర్ ఉన్నారనుకోండి, మిగతా వాళ్ళందరూ ఆ బాల్ని అటు ఇటు ఇటు అటు తిప్పుతుంటారు.
అవును.
మంచి ప్లేయర్ ఏం చేస్తాడు, వాళ్ళ ఎంతమంది ఆ బాల్ని ఎన్ని రకాలుగా చేస్తున్నారు, వీడికి అనుకూలంగా బాల్ని తెచ్చేసుకుని ఆడేసుకుంటాడు, గోల్ కొట్టేస్తాడు.
అవును. హ్మ్.
అంటే ఏమైపోయింది, అంతమంది దగ్గర ఉన్న బాల్ వీడి చేతిలోకి ఎలా వచ్చింది అంటే దాన్నే పరాక్రమము అంటారు.
ఓకే.
ఈ వసుమతి యోగం బలంగా ఉన్న వాళ్ళు ఈ డిఫెన్స్లో కూడా రాణిస్తారు, ఒక బలమైన స్ట్రాంగెస్ట్ పొజిషన్లో ఉండడానికి కూడా రాణిస్తారు.
హ్మ్. ఓకే.
రవి ద్వారా కనుక వసుమతి యోగాలు కనుక ఏర్పడ్డాయి అనుకోండి, రాజకీయాల్లో బాగా రాణిస్తారు వీళ్ళు.
హ్మ్. ఓకే.
అంటే రాజ్యపాలన చేయాలి కదా, అందుకని రాజకీయాల్లో రాణిస్తారు.
హ్మ్.
అది దశమం లాభస్థానాల్లో రవిగ్రహం ఉండగా ఎందుకు పెడతారు ఏదైనా ముహూర్తం కూడా అంటే, ఆ యొక్క ముహూర్తానికి రవిబలం ఉంటే అది రాజ్యం ఏలుతుంది అని.
హ్మ్. హ్మ్.
రాజ్యం ఏలాలిగా, ఇప్పుడు మనం ఒక షాప్ పెట్టాము, లేకపోతే ఒక ఇది చేసాము, రాజ్యం ఏలాలి కదా, అందుకని అట్లా అనమాట.
అవును. గురువుగారు, ఇప్పటి వరకు మీరు మాకు యోగాల గురించి ఎన్నో చెప్పారు. కానీ అసలు యోగాలు ఎన్ని గురువుగారు మొత్తం?
ఒక వెయ్యి చిల్లర ఉన్నాయమ్మా యోగాలు చెప్పాలంటే, వెయ్యి చిల్లర ఉంటాయి.
వెయ్యి చిల్లరలే. ఓకే.
ఇంకా వెళ్తే వెళ్తుంటే మనం యోగాలు అనంతంగా ఉంటాయి చెప్పాలంటే. బట్ ఫైండ్ అవుట్ చేసింది మాత్రం వెయ్యి చిల్లర, వెయ్యి నూట పదహారు అట్లా చెప్తూ ఉంటారు.
హ్మ్. ఓకే. ఓకే.
అయితే మనకి ఎక్కువగా చూసేది మూడు వందల యోగాలు చూస్తూ ఉంటాం, మూడు వందల యోగాలు నార్మల్గా చూసేది.
మనం ఎక్కువగా చూసేది. హ్మ్. హ్మ్.
బట్ వెయ్యి యోగాలు పైనే ఉన్నాయి, అనంతంగా కూడా ఉన్నాయి చెప్పాలంటే.
హ్మ్.
అయితే జన్మజాతకానికి జన్మజాతకానికి మారిపోతూ ఉంటాయి. ఆ ఈ యోగాల్ని రాశిచక్రంలో చూసినప్పుడు ఒక ఫలితం ఉంటుంది, నవాంశలో చూసినప్పుడు ఒక ఫలితం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒక యోగం నవాంశలో ఇంప్రూవ్ అయిందనుకోండి, యోగం ఇంకా బాగా పనిచేస్తుంది.
ఓకే.
మనకి షోడశ చక్రాలు అని అంటారు.
హ్మ్.
అంటే పదహారు డి డివిజనల్ చార్ట్స్ ఉంటాయి, సిక్స్టీన్ డివిజనల్ చార్ట్స్ అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి బాగా ఉద్యోగంలో బాగా రాణించాలనుకోండి, దశాంశ చక్రంలో ఈ యోగం ఎంత బాగుందో చూస్తాం.
హ్మ్.
ఒక వ్యక్తికి సంతానం సరిగా కలగట్లేదు అనుకోండి, సప్తాంశ చక్రంలో ఎలా ఉందో చూస్తాం.
అవును. హ్మ్.
ఒక వ్యక్తి వివాహం అవ్వట్లేదు అనుకోండి, డి నైన్ అంటే నవాంశ చక్రం ఎలా ఉందో చూస్తాం.
హ్మ్.
అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంఫర్ట్స్కి ఒక చక్రం, అనారోగ్యాలకి డి ట్వెల్వ్ చూస్తారు.
హ్మ్.
ఇట్లా ఒకటి కాదు, రకరకాల చక్రాలు, పదహారు చక్రాలు ఉంటాయి, షోడశ చక్రాలు ఉంటాయి, షడ్ షడ్బలాలు ఉంటాయి.
హ్మ్.
ఒక యోగం ఏర్పడడానికి ఆ యోగం ఇందాక నేను కొన్ని ఎపిసోడ్లు చెప్పినట్టుగా ఎంత బలం ఉందో చూడాలి, ఏ దశ నడుస్తుందో చూడాలి.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు మనం చెప్పినటువంటి యోగాల్లో చతుస్సాగర యోగం కానివ్వండి, ఇప్పుడు మనం చెప్పినటువంటి యోగం ఏదైతే ఉందో ఈ యోగం యొక్క మహాదశ ఎంతవరకు వస్తుంది, మహాదశ రావాలి.
అవునవును. హ్మ్.
మీకు యోగం ఉంటే సరిపోదు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు నేనున్నాను, దశ రావాలి.
ఓకే. మనకి యోగం ఉన్నా గాని దానికి తోడు మహర్దశ అనేది ఖచ్చితంగా.
ఇప్పుడు ఇప్పుడు నేను తెలుసుకున్నాను ఏదో గొప్ప విషయం, సక్సెస్ అవడానికి ఫలానా ఎగ్జామ్లో సక్సెస్ అవడానికి ఏం లాభం, ఇప్పుడు నేను తెలుసుకుని ఏం లాభం, అది ఏ ఇరవై ఐదు ఏటో తెలుసుకుంటే ఒక లాభం కానీ కదా.
హ్మ్. మ అంతే కదా! అవును. ఇప్పుడు తెలుసుకొని ఏముంటది కదా!
ఆ లాభ ఆ యోగం అంటే ఆ సం ఆ సమయంలో ఆ వ్యక్తికి ఆ విషయం తెలిసి ఉండాలి.
హ్మ్.
ఎలాగో ఆ వ్యక్తి యోగం ఉన్నప్పుడు ఆ దశ కూడా రావాలి.
ఓకే.
దశ రాకుండా యోగం ఉన్నా వేస్టే, కొంచెం పని చేస్తుంది, పూర్తిగా పని చేయపనంటే ఎలా అంటే, ఇందాక మనం ఒక గజకేసరి యోగంలో ఒక విషయం చెప్పుకున్నాం.
ఓకే. హ్మ్. అవును.
ఏమిటి? చంద్రుడు గురువు కలిసి ఉంటే పీస్ ఆఫ్ మైండ్, చాలా ప్రశాంతంగా ఆలోచిస్తాడు అని చెప్పాం.
హ్మ్. అవునవును.
ఇది మనిషి తత్వం వరకు పనిచేసింది. కానీ భూయోగం రావాలి దీని ద్వారా. అప్పుడు ఆ దశ వచ్చి అది భూయోగాన్ని ఇచ్చే కారకత్వం మీద ఉంటే అప్పుడు భూమి మూలంగా అనుభవిస్తాడు.
ఓకే.
తత్వం వేరు, అనుభవించడం వేరు.
ఆ!
ఇది తత్వం వరకే పనిచేయడం, దశ వచ్చి ఆ యోగం పర్ఫెక్ట్గా ఉంటే అనుభవం కూడా కలుగుతుంది దానివల్ల.